సృష్టించి ప్రజాస్వామ్య హక్కులు అరించి రాజ్యాంగతర శక్తిగా మారి ఏ విధంగా రాష్ట్రాన్ని భ్రష్ పట్టించాడో మనం చూసాం సంవత్సరం అవుతుంది అధికారం కోల్పోయి ఆయనకేదో ప్రజలు తీవ్ర ద్రోహం చేశారని తాను ఎక్కడో దైవాంత దైవాంశ సంపూదుట్లాగా నేను ఫీల్ అవుతున్నానన్న భావనలో ఆయన ఉన్నారు ఎక్కడ బ్యాలెన్స్ తప్పినట్టుగా ఉన్నాడు ఈయన ఈయన బహుశా ఎర్రగడ్డలోనూ విశాఖ మానసిక ఆసుపత్రిలోనూ చికిత్స చేయాల్సిన అవసరం ఉంది కట్టుతప్పిపోతూ ఉన్నాడు అసెంబ్లీకి రాడు సమస్యల మీద మాట్లాడడు ప్రజా సమస్యల్లోకి వెళ్ళడు కేవలం కుట్ర రాజకీయాలకు తెరలేపి తన పర్యటన కొనసాగిస్తూ ఉన్నాడు రౌడీ మోకల్ని వెనక వేసుకొని గంజాయి మోకల్ని వెనక వేసుకొని రౌడీల్ని పరామర్శించడం కోసం వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం నిన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటన కూడా మనం చూసాం కేవలం వంద మందికి పర్మిషన్ ఉంటే ఏ విధంగా వేల మందిని పోగేసి భయంకరంగా ప్రవర్తించాడో మనం చూసాం అక్కడ ఏ విధమైన శ్లోగన్లు ఇప్పించాడో మనం చూసాం తక్షణమే అధికారం కావాలి తక్షణమే ముఖ్యమంత్రి కూర్చోవాలి సృష్టించాలి అవినీతితో దోచుకోవాలన్న లక్ష్యంలో ఆయన కార్యక్రమాలు ఉన్నాయి రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభాస పాలు చేయాలన్న లక్ష్యంలోనే ఆయన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి అభివృద్ధి సంక్షేమంతో సంవత్సర కాలంగా ముందుకు వెళ్తూ ఉంది ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రజాస్వామ్య హక్కులకి భంగం కలిగించకుండా శాంతియుతంగా ప్రదర్శన చేసేదానికి అనుగ్రహిస్తుంది కనుకునే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళగలుగుతూ ఉన్నాడు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా అరాచకం ఆటవిక విధానం పోలీసుల మీద దాష్టికం ప్రజల మీద దాష్టికం నిన్న జరిగిన పర్యటనలో ఇద్దరు మరణిస్తే కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్ళాలి ఎవరు ఈ నాగమల్లేశ్వరరావు నువ్వు గెలుస్తావని బెట్టింగ్ కాసి ఆయన అప్పులు తీర్చలేక బెట్టింగ్ డబ్బులు ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుంటే దానికి సంవత్సరం తర్వాత వెళ్తావా ఏ సంవత్సరం కిందట వెళ్ళలేకపోయావా తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు జరిగిన సంఘటన తీసుకొచ్చి తెలుగుదేశం వల్ల చచ్చిపోయాడని చెప్పే దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావంటే ఎక్కడైనా రైతులు కానీ ఎవరైనా పొరపాటున ఆత్మహత్య చేసుకుంటే దాని అంతా కూడా ప్రభుత్వానికి పంపుతూ ఉన్నావు అది ప్రభుత్వం చేసే హత్యలుగా స్థిరీకరిస్తూ ఉన్నావు మీ సొంత బాబాయిని హత్య చేయించి ఆ నేరాన్ని మాఫీ చేసుకోవడం కోసం నువ్వు పడుతున్న తిప్పలన్నీ మనం చూస్తా ఉన్నాం పెట్రోల్ రవి వచ్చే దగ్గర నుంచి అనేక హత్యల్లో సంబంధం ఉన్న నీకు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే హక్కు లేదు నేనేమంటావు నువ్వు గంగమ్మ చేతలో పొట్టేళ్లు తరలు నరికినట్టు నరికిద్దాము అని చెబితే అది తప్పే ఉందని అంటున్నావు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తూ అక్రమ విధానాలు తప్పుడు ప్రోత్సాహం చేస్తూ నక్సలైట్లుగా మార్పు చదువుతున్న నీకు ప్రజాస్వామ్య వాదులకి భంగం కలిగించే విధానంలో నువ్వు వెళ్తున్నావు నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఆసనమైందని మనం చేస్తూ ఉన్నాం దోపిడీ ఆ దోపిడీ డబ్బుతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి న్యాయ వ్యవస్థను కూడా దెబ్బతీసేలాగా కార్యక్రమాలు చేసిన విధానాన్ని మేము మర్చిపోలేదు ఇవాళ నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అలజడి సృష్టించడం నువ్వు అనంతపూర్ వెళ్ళినా రాప్తాడు వెళ్ళినా తెనాలి వెళ్ళినా ప్రతి చోట నువ్వు చేసే అరాచకం పొగాకు రైతుల పరామర్శతో వెళ్ళావు నేను అడుగుతాను నువ్వేం చేసావు రైతులకి ఐదు సంవత్సరాల్లో రైతు సంక్షేమం పట్టించుకున్నావా నీటిపారుదల రంగాన్ని అభివృద్ధి చేసావా పది లక్షల కోట్లు అప్పు తెచ్చిన నువ్వు దోచుకున్నావే కానీ ఏం చేసావు రైతుల్ని రైతులను అదుకున్నావు పంటలకు గిట్టుబాటు ధర ఇప్పించావా కొన్న ధాన్యానికి డబ్బులు ఇప్పించావా ఏమీ లేదు కదా సంక్షేమం మేము ముసుగులో దోపిడీ చేసావు కనీసం దళితులకి బలహీన వర్గాలకి మైనార్టీలకి అనేక వర్గాలకు ఇస్తున్న సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్లన్నా ఇంప్లిమెంట్ చేసేవా నువ్వు అన్ని రంగాలని భ్రష్ పట్టించావు ఇవాళ అర్జెంటుగా అధికారంలోకి రావటం కోసం నీ రౌడీ మోకలు ఎంటెస్కొని కార్యక్రమాలు చేస్తున్నావు నీ ఆటల సాగనీయం ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నేను ఎక్కడ కట్టడి చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు తలలు నరుకుతాము మా ఇష్టారాజ్యం వ్యవహారం చేస్తామంటే సాగేది కాదు నీ ఆటల సాగనీయం జగన్మోహన్ రెడ్డి అయ్యింది ఏది అయ్యింది సహనం ఉంది మాకు కూడా చాలా ఓపికగా ఉన్నాము మా ఓపికను నర్సిస్తే మా కార్యకర్త తిరగబడితే నీ పరిస్థితి ఏంటో అర్థం అర్థం చేసుకో రోడ్డు మీద తిరగలేని పరిస్థితి తెచ్చుకోవద్దు మేము ప్రశాంతంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నాం నువ్వు చేసిన తప్పు ఉప్పులను చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం ఇవాళ ఒకటే మీరు ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో నీ ప్రకటనలు సమర్థిస్తున్నావు నిన్న ప్రెస్లో కూర్చొని రెండు గంటల నలభై నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నావు తప్పేమిటి అంటున్నావు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్ జాగ్రత్త అధికారంలో ఉన్నప్పుడు ఆరాచకం సృష్టించావు అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యను హరించి నీ ఇష్టార్థంగా పరిపాలన చేసి అందుకనే నీకు తగిన గుణపాఠం చెప్పి ప్రజలు ఇంటికి పంపించారు మరలా తిరిగి అధికారంలోకి వస్తున్నాను వచ్చేస్తున్నాను మీ పడతానంటే ఎవరయ్యా నీకు ఓట్లు వేసేది ఎందుకు వేస్తారు ఎవరికి మేలు చేసావు అని కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించే విధానంలో నువ్వు వెళ్తూ ఉన్నావు కులాలను రెచ్చగొడుతున్నావు మతాలను రెచ్చగొడుతున్నావు నీ అరాచక విధానికి ఒక వాయిదా ఆయుధాలాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు ఏం చేసావా నీకు ఓట్లు వేయాలి ఎందుకు వెయ్యాలి కనీసం ఏ సమస్య మీద స్పందించావు గోబెల్స్ ప్రచారం చేయటం తప్పుడు అదే లాగా నీ పరిపాలన అంతా కూడా బంగారంలాగా జరిగిపోయింది అంత అద్భుతాలు జరిగిపోయినాయి ఏం చేశావు ఒక్కడికి ఉద్యోగం ఇచ్చావా ఒక ఉపాధి కల్పించావా ఏమైనా చెప్పు నువ్వు ఛాలెంజ్ చేస్తున్నారా ఉమ్మడి వేదిక మీద మాట్లాడదాం నువ్వు రా నేను వస్తా నువ్వు ఏ ఐదేళ్లలో నువ్వు చేస్తున్నదో చెప్పు నీకు దన్నుంటే చెప్పు నేను వస్తావు నువ్వేం చేయలేదో మేము చెబుతాం కనీసం చెప్పుకోవడానికి ఏం మిగిల్చుకున్నావు నువ్వు నూట యాభై ఒక్క మంది అధికారం ఇస్తే అరాచక పాలన సాగించావు ముఠా రాజకీయాలను సాగించావు అవినీతి అక్రమాలను పోషించ పెంచి పోషించావు లిక్కర్ స్కాములు మైనింగ్ స్కాములు ఆఖరికి టీటీడీ ధర్మశాలను కూడా దోపిడీ చేసావు నీకు మాట్లాడే హక్కు లేదు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు లేదు పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా చేసావో మనం చూసాం నాయకులను ఏ విధంగా జైళ్ళలో పెట్టడానికి ప్రయత్నం చేసావో మనం చూసాం తప్పుడు కేసులు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేసామో చూసాం ప్రజాస్వామ్యం అంచివేసావు హక్కులను నంచివేశావు ఉద్యోగులను కానీ అందరికీ మోసం దగా చేసావు నీకు అందువలన ఒకటే చెబుతున్నావు ఈ రోజున ప్రజల్ని ప్రభుత్వం వల్ల ప్రభుత్వం రాకదలికి జరిగిన సంఘటన తెచ్చి ప్రభుత్వానికి పామని చూస్తావు నీ వల్ల పోయాడు నువ్వు వస్తావు ఏదో వద్దరిస్తావు అనుకున్నాడు నీ వల్ల అనేక మంది పోయారు అప్పుల పాలైపోయారు దివాళా తీసిపోయారు దోపిడీ ఏదైనా ఉంటే నీవు నీ అనుచరులు మాత్రమే దోచుకున్నారు నీవు నీ బంధుజనంతో అధికార యంత్రాంగా నింపి అరాచకం సృష్టించావు కితాబులు ఇస్తున్నావు అందరూ గొప్పవాళ్ళని నువ్వు ఒక దోపిడీదారు నువ్వు దొంగవి పచ్చి దొంగవి ఫోర్ ట్వంటీ అవి ప్రజలను చీట్ చేసావు నువ్వు కితాబులు ఇస్తావు వాడు మంచివాడు ఈడు మంచివాడని లిక్కర్ స్కామ్ల దోషులందరూ మంచివాళ్లే యర్రచంద్రం దొంగలంతా మంచివాళ్లే మైనింగ్ దోపిడీదారులంతా మంచివాళ్లే ఈ విధమైన విధానం సరైనది కాదు ఏదైతే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతూ ఉంది కష్టాల్లో కూడా ఆదుకుంటారు చెప్పినవన్నీ అమలు చేస్తున్నారన్న నమ్మకం ముందుకు నమ్మకొంత ప్రజలు ఉన్నారు దాన్ని వమ్ము చేయడం కోసం ఏదైనా ఒక సంఘటన విశాఖలో పెట్టుబడిదారులు సదస్సు జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిన సంగతి మర్చిపోవలేదు అదే చంద్రబాబు గారు విజయనగరం పర్యటనకు వెళ్తానంటే ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పెద్ద మనిషి నువ్వు ఇవాళ ఏదైతే యోగాంధ్ర యోగా డేగే ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం కోసం రేపు ప్రయత్నం మొదలు పెడుతుంటే రెండు రోజులు ముందు అలజడి సృష్టించడం దాన్ని తప్పు ధర పట్టించే దానికి ప్రయత్నం పెట్టుబడులు రావద్దంటావు ఎవరైనా రాష్ట్రానికి ఆర్థిక సహకారం చేస్తా అంటే ముందుకు రావద్దంటావు వాళ్ళందరికీ తప్పుడు పిటిషన్లు పంపిస్తావు నీ బతుకే అబద్ధాల బతుకు నీ జీవితమే అబద్ధాల బతుకు అరాచక అక్రమాలకి కేంద్ర బిందువు నువ్వు నీ ఆటలు సాగనేయమని కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇవాళ ఏదైతే ఉందో శాంతి భద్రతలు చేతుల్లోకి తీసుకుంటామంటే అయ్యేది కాదు కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది కఠినంగా వ్యవహరిస్తే నువ్వు బయటకు తిరగలేవు తిరిగే పరిస్థితి లేకుండా తెచ్చుకోకు నీకు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా హక్కుల్ని కాపాడుతుంది ఎవరైనా స్వేచ్ఛగా తమ భావాలను దానికి అవకాశం ఇస్తుంది తమ నిరసన చెప్పుకునే అవకాశం ఇస్తుంది అంతేగాని అరాచక ఆటవిక విధానంలో మేము కోసేస్తాం నరికేస్తాం ఇంకా సిగ్గు లేకుండా ఇంకెలా సమర్థిస్తావ నువ్వు నువ్వు ఎలా నాయకుడు అయ్యావు ఒక ముఖ్యమంత్రి పదవి చేసావు ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నావు అసెంబ్లీకి రావు సమస్యల మీద మాట్లాడవు ఎవరికైనా సాయం చేసి నీ జేబులోంచి రూపాయి సాయం చేసా నిన్న ఇద్దరు పోయారు మీ పార్టీ వాళ్ళే వాళ్లే ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకుండా పోయింది మానవత్వం లేని పశువులాగా ప్రవర్తిస్తేలాగా అందువలన వాళ్ళు మేము స్పష్టంగా చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి కపట నాటకాలకు తెరలేసాడు గత తప్పులన్నీ అప్పుడే మర్చిపోయారు ప్రజలు నాకు మద్దతు ఇవ్వండి సీట్లో కూర్చుంటాను నా అరాచకం సృష్టిస్తాను నీ వ్యవహరిస్తానంటే ప్రజాస్వామ్యంలో ఎంతోమంది నియంత్రణలు చూసాం కాలగర్భంలో కలిసాము ఎంతోమంది హిట్లర్ లాంటి నియంత్రలు కానీ ఉగండ అమీన్ లాంటి వాళ్ళు కానీ ముసలి లాంటి అంతా కాలగర్భంలో నువ్వెంతాయా నువ్వు నియంత్రలాగా పరిపాలించావు ఫలితంగానే పదకొండు సీట్లకు పరిమితం చేశారు నీ ఆటలు సాగనీయంగా కూడా హెచ్చరిక చేస్తూ ఇవాళ ప్రతిదీ ఇష్యూ హెలికాప్టర్ బద్దలు కొట్టాడు హెలికాప్టర్ పోతే అయ్యో ఎవరో చేశారు తప్పు చేశారని చెప్పడం ఎవరి మీదగా తోసేయటం నీ గ్యాంగులు నీ ముఠాదారులు నీ గంజాయి బాటలు రౌడీ మోకలు అన్ని కూడా ప్రభుత్వం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తావు ప్రభుత్వం చేతలుడికి కూర్చోలేదు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఉంది శాంతి భద్రతలు కాపాడటం కోసం ఉంది దాన్ని అలుసుగా తీసుకుంటే అది నీ అమాయకత్వం ఎక్కడో బ్యాలెన్స్ తప్పిపోయావు తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పాల్గొట్టుకుంటూ ఉన్నావు ఏమీ చేయలేదు అనుకున్నావు నువ్వు చేసిన అరాచకం వల్ల అవినీతి వల్ల దోపిడీ అయిపోయింది డబ్బు లేదు ఏమీ చేయలేదు అనుకున్నావు అయినా కూడా చెప్పినవన్నీ అమలు చేస్తున్నావు ఇవాళ తల్లికి వందనం వేస్తే పాపం నీకు గంగవెర్లు ఎత్తున్నాయి నువ్వు ఇచ్చింది నలభై రెండు వేల మందికి ఒక్కరికే ఇచ్చావు మేము అరవై ఏడు లక్షల మందికి అరవై నాలుగు లక్షల మందికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా డబ్బు ఇచ్చాం నువ్వెందుకు ఇవ్వలేదు పెన్షన్ మూడు రూపాయలు చేస్తానన్నావు ఐదేళ్ళు పట్టింది ఐదు మూడు వేలు చేయటానికి నీకు ఇవాళ రైతు బా సంక్షోభంలో ఉన్నాడు ఆదుకుంటా ఉన్నాం ధాన్యం కొంటా ఉన్నాం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తా ఉన్నావు ఎందుకు ఇవ్వన నువ్వు చేసిన అప్పులు భారం పెనుభారమై కూర్చుంది నీ అప్పులు నువ్వు చేసిన అప్పులు తీర్చడానికి మాకు సమయం సరిపోని పరిస్థితి వస్తూ ఉంది అయినా కూడా కేంద్రం సహకారంతో రాష్ట్రం వెళ్తా ఉంది డబుల్ ఇంజిన్ సర్కారు పనిచేస్తూ ఉంది చెప్పినవన్నీ అమలు ముందుకు ముందుకెళ్తూ ఉన్నావు ఇవాళ నువ్వు భూములు కబ్జా చేసావు వాటన్నిటిని మళ్ళీ మళ్ళా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది లక్షల ఎకరాలు దోపిడీ చేసి నీ అనుమాయిలు కట్టబెట్టావు ఇవన్నీ కూడా విచారణలోకి వస్తాయి నీకు తప్పదు ఇవాళ కాకపోతే రేపైనా మళ్ళీ ఏ కూడా జైలుకో రాజమండ్రి సెంట్రల్ జైలు వెళ్ళే పరిస్థితి తప్పదు తాత్కాలికంగా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ కాలక్షేపం చేయొచ్చు కానీ న్యాయం త్వరలోనే జరుగుతుందన్న నమ్మకంలో మేము ఉన్నాం తండ్రిని అడ్డు పెట్టుకొని ఏ విధంగా వ్యవహరించావో ఏ విధంగా దోచుకున్నావో మరలా ఈ రోజున ఏ విధంగా ఎవరిస్తున్నావో ఒకసారి గుర్తు చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగం ఏమిటి చంపేయటం నరికించటం అమాయకులను అంతా బలి చేయటం మైనింగ్ దోపిడీ చేయటం రాజ్యాంగం రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగం అదే నువ్వు కొనసాగిస్తున్నావు కులాల పేరుతో మతాల పేరుతో విభజించబాల్సి నీ తండ్రి నువ్వు అదే విధానం కొనసాగిస్తూ ఉన్నారు మీ మీ కుటుంబమే ఇలాంటి కులాలని మతాలని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్న విధానం ఎవరు మర్చిపోలేదు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నీలాంటి వాళ్ళని దూరంగా పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి ఇలాంటి ప్రజలను రెచ్చగొట్టి హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డిని వెంటనే ఖైదీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం